హాయ్ అండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పులుపు అండి. పులుపు కోసం చింతపండు, ఇందులో తీపి అండి. తీపి కోసం బెల్లాన్ని చేర్చుకోవాలి. వగరండి. వగరు కోసం మామిడి పిందండి. కారం అండి. కారం కోసం కొద్దిగా కారం. చేదండి. చేదు కోసం వేప పువ్వు అండి. ఆరవ రుచి ఉప్పు అండి. ఈ ఆరు రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి అండి. ఈ ఉగాది అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలండి. బాయ్ అండి.